రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వేల పద్నాలుగు పదిహేనులో జిఎస్డిపిలో జిఎస్డిపిలో మన మన అప్పు పదిహేను శాతం ఉండే. జనరల్గా జిఎస్డిపిని బట్టే జిఎస్డిపిలో ఇరవై ఐదు శాతం మించకుండా రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసుకోవాలి. రాష్ట్రం వచ్చే నాడు జిఎస్డిపిలో మన అప్పు కేవలం పదిహేను శాతం మాత్రమే. రెండు వేల పదిహేను పదహారులో పదహారు శాతం అయింది, పదహారు పదిహేడులో ఇరవై పాయింట్ నాలుగు ఏడు శాతం అయింది, పదిహేడు పద్దెనిమిదిలో ఇరవై రెండు పాయింట్ పదకొండు శాతం అయింది, పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం అయింది, పంతొమ్మిది ఇరవైలో ఇరవై నాలుగు శాతం, ఇరవై ఇరవై ఒకటిలో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఆరు శాతం, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇంకా ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు రాలేదు, ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు శాతం అయింది. అంటే ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో జిఎస్డిపిలో తెలంగాణ అప్పు ఎంత ఉండనో ఇవాళ జిఎస్డిపిలో దాదాపు ముప్పై శాతానికి చేరింది. ఈ సంవత్సరం వస్తే ముప్పై శాతం పైన ఉంటుంది, ముప్పై శాతం చేరింది, డబుల్ అయింది. కానీ కేంద్ర ప్రభుత్వం అంటే సంపద సృష్టిలో చేసే అప్పు ఇది. అదే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన నాటికి పద్నాలుగు పదిహేనులో యాభై పాయింట్ ఒక శాతం ఉండే. ఈ దేశంలో ఉత్పత్తి అయినటువంటి సంపద మీద కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అప్పు యాభై పాయింట్ ఒకటి రెండు వేల పద్నాలుగు పదిహేను, పదిహేను పదహారులో గదే యాభై, పదహారు పదిహేడులో నలభై ఎనిమిది శాతం, పదిహేడు పద్దెనిమిదిలో నలభై ఎనిమిది పాయింట్ రెండు శాతం, పద్దెనిమిది పంతొమ్మిదిలో నలభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం, పంతొమ్మిది ఇరవైలో నలభై తొమ్మిది శాతం, మళ్ళీ ఇరవై ఇరవై ఒకటిలో నలభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. అంటే ఎక్కడ కూడా తగ్గింది తప్ప మోడీ గారు అధికారం చేపట్టినాడికి ఇవాళ ఉన్నటువంటి అప్పుకి జీడిపిలో దాదాపు ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ నాలుగు శాతం తగ్గింది. ఈ లెక్క తప్పైతే ఎక్కడంటే అక్కడ చర్చకుంటుంది.